ఈ వీడియో నాగుల చవితి రోజు అండి పూజించాను. నాగుల చవితి రోజు మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాము ఇంట్లో ప్లస్ బయట పుట్ట దగ్గర అండి. ఈ వీడియో చూస్తున్నారు కదండి, పుట్ట దగ్గర చాలా రాయిలు అయితే నిలబెట్టి ఇంక దేవుణ్ణి అయితే పూజించున్నారు. ఆ రోజు నేనైతే తీసుకెళ్ళిన ప్రసాదాలు, సద్దలు, నల్ల నువ్వులు, బెల్లం అయితే మిక్సీ చేసి పట్టుకెళ్ళానండి. అది మెయిన్ ఇంపార్టెంట్ అంట. ఇంకా అలాగే తెలిసిందే కదండి, పసుపు, కుంకుమ, కర్పూరం, ఊదత్తి ప్రతిదైతే ఒక్కటి మిస్ అవ్వకుండా తీసుకెళ్ళాలండి. ఈ సంవత్సరమే ఫస్ట్ టైము. చాలాసార్లు చాలా రకాలుగా ఏదో ఒకటి మర్చిపోయి వచ్చేసేదాన్ని. ఈ సంవత్సరం మాత్రం అన్నీ కరెక్ట్గా తీసుకెళ్ళా. పాలు, గుడ్డు ప్రతిదీ ఏది మర్చిపోలేదన్నమాట. అన్నీ గుర్తు పెట్టుకుని అయితే తీసుకెళ్ళాను. అయినా కూడా ఒక చిన్న అగ్గిపెట్టి అయితే మర్చిపోయానండి. ఎప్పుడు అంతే ఏదో ఒకటి మర్చిపోయి వెళ్తూ ఉంటాము. చాలామందికి ఇళ్ళల్లో పిల్లలకి చెవు నొప్పి వస్తుంది కదండి, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా నాగాలమ్మని మొక్కితే చెవు నొప్పి అనేది తీరుతుంది. నాగాలమ్మ అంటే పుట్ట దగ్గరికి వెళ్ళి మొక్కాలండి, అంటే మొక్కోవాలి, చెవు నొప్పి రాకూడదు అనేసి మొక్కుంటే ఖచ్చితంగా అయితే ఆ నొప్పి అనేది రాదంట. మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. Okay, bye.